ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. రాష్ట్రంలో ఇటీవల పదోన్నతి పొందినటువంటి దాదాపు ముప్పై వేల మంది ఉపాధ్యాయులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శుక్రవారం అనగా నేడు మధ్యాహ్నం మూడు గంటలకు హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో సభను నిర్వహిస్తున్నారు. బదిలీలు పొందినటువంటి ఉపాధ్యాయులు కూడా హాజరవుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లను పూర్తి చేసింది. వివిధ జిల్లాల నుంచే వచ్చే ఉపాధ్యాయులకు ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు చర్యలు చేపట్టారు. జిల్లాలు, నియోజకవర్గ కేంద్రాల నుంచి బస్సులను ఏర్పాటు చేసింది. వాహనాలకు ఎన్టీఆర్ స్టేడియంలో పార్కింగ్ సౌకర్యం కల్పించారు. ఇటీవల ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డితో ఉపాధ్యాయ సంఘాల నేతలు సమావేశాన్ని నిర్వహించిన సంగతి తెలిసిందే. ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్నటువంటి పలు సమస్యలపై వారు ప్రాథమికంగా చర్చించారు. పెండింగ్ సమస్యల పరిష్కారానికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి శుక్రవారం ప్రకటన చేస్తారని తెలిసింది. నాలుగు డిఏల పెండింగ్, పీఆర్సీ అమలు, ప్రభుత్వ విద్యా సంస్థలకు ఉచిత విద్యుత్, మూడు వందల పదిహేడు జీవో బాధితుల సమస్య, నూతన ఉపాధ్యాయుల నియామకం వంటి అంశాలపై ఈరోజు స్పష్టత వచ్చే అవకాశం ఉందని భావిస్తున్నారు.